ధర్మస్య మూలం సత్యం. కర్మస్య ఫలం నిత్యం. జన్మ మృత్యు చక్రబంధం. ఇది గరుడ పురాణ సరం. శరణం వరణం సంయం, శరణం వరణం సంయం, శరణం వరణం సంయం, శరణం వరణం సంయం. మంచి చేసిన మనిషికి వైకుంఠ ద్వారం తెరుచును. విష్ణుదూతల స్వాగతం, బంగారు రథం సంభ్రమం, శ్రీహరి పాదం చేరుచును, శాశ్వత ఆనందం కలుగును. శరణం శరణం శరణం. విష్ణువు మహిషవాహను యముడు. ఇది శిక్ష, ఇది రక్ష. గరుడ పురాణ, గరుడ పురాణ, గరుడ పురాణ, గరుడ పురాణ, గరుడ పురాణ, గరుడ పురాణ.
నైమిశారణ్యం అది వేదధ్వనులతో ప్రతిధ్వనించే పవిత్ర పుణ్యభూమి. అక్కడ సుఖాసీనుడయున్న సూతమహర్షిని చూసి శౌనకాది మహామునులు ఒక అతి ముఖ్యమైన సందేహాన్ని వెలిబుచ్చారు. హే సూత భగవాన్, జీవుడు మరణించాక ఏమవుతాడు? యమధర్మరాజు శిక్షల తరువాతే మరో శరీరం వస్తుందా? అసలు సత్యమేది? అప్పుడు సూతుడు చిరునవ్వుతో, మునులారా, అద్భుతమైన ప్రశ్న వేశారు. ఇదే సందేహం ఒకప్పుడు వైకుంఠంలో పక్షిరాజైన గరుత్మంతునికి కలిగింది. ఆనాడు గరుత్మంతుడు సకల లోకాలను చుట్టి అలసిపోయి అశాంతితో వైకుంఠానికి చేరాడు.
అది వైకుంఠం. అక్కడ రజోగుణం లేదు, తమోగుణం లేదు, కేవలం శుద్ధ సత్వమే. అక్కడ ఉన్నవారంతా సాక్షాత్తు విష్ణుమూర్తి పోలికలతో చతుర్భుజాలతో వెలిగిపోతుంటారు. పుణ్యాత్ములను మోసుకొచ్చే విమానాలు ఆకాశం నుండి సూర్యులే దిగివస్తున్నాయా అన్నట్లుగా భ్రాంతి కలిగిస్తాయి. ఆ దివ్యధామంలో జగత్ప్రభువు శ్రీమన్నారాయణుడు లక్ష్మీసమేతుడై మందహాసంతో దర్శనమిచ్చాడు. స్వామిని చూడగానే గరుత్మంతుని గుండె కరిగింది, కన్నీళ్లతో పాదాక్రాంతుడయ్యాడు. నారాయణుడు ఆప్యాయంగా, పక్షిరాజా, నీ ప్రయాణం సుఖంగా సాగిందా? ఏ ఏ లోకాలు చూశావు అని అడిగాడు. అప్పుడు గరుడు, స్వామీ, అన్ని లోకాలు చూశాను. కాని భూలోకంలో మానవులు పడే బాధలు చూడలేకపోయాను. అక్కడ దుఃఖమే ఎక్కువగా ఉంది. ప్రభూ, చనిపోయే ముందు నోట్లో పంచరత్నాలు వేస్తున్నారు, దర్భలపై పడుకోబెడుతున్నారు. ఎందుకో నాకు అర్థం కావడం లేదు. కాళ్ళు దక్షిణం వైపు ఎందుకు పెడుతున్నారు? నువ్వులు, బంగారం, గోవులను ఎందుకు దానం చేస్తున్నారు? అసలు ప్రాణి ఎలా మరణిస్తాడు? కొడుకులు భుజాలపై ఎందుకు మోస్తారు? తలక్రిప్పుల ఎందుకు కాలుస్తారు? ఆ తరువాత ఆత్మ ఎక్కడికి పోతుంది స్వామీ? కుండను ఎందుకు పగలగొడతారు? 10 రోజులు పిండం ఎందుకు పెడతారు? అసలు ఆ పిండం తినేది ఎవరు? మాకు ఈ రహస్యం చెప్పండి తండ్రి. గరుడిని ప్రశ్నలకు ఆ పురుషోత్తముడు ఏమని సమాధానమిచ్చాడు? మరణం తరువాత ఆత్మ ప్రయాణం ఎంత భయంకరంగా ఉంటుంది? యమపురి మార్గం ఎలా ఉంటుంది? పాపులకక్కడ ఎలాంటి శిక్షలు వేస్తారు? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వయంగా శ్రీమహావిష్ణువు వివరించిన గరుడ పురాణ రహస్యాలు వచ్చే ఎపిసోడ్లో.